సూర్యాపేట పట్టణంలోని 32 వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కుంభం రాజేందర్ గడప గడపకు కార్యక్రమాన్ని జోరుగా కొనసాగిస్తున్నారు. ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ వార్డు ప్రజల సమస్యలను ప్రత్యక్షంగా తెలుసుకుంటూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వార్డును అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని ప్రజలకు హామీ ఇస్తున్నారు. ఆయన ప్రచారానికి ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తుంది. ఈ సందర్భంగా కుంభం రాజేందర్ మాట్లాడుతూ 32వ వార్డు అనేక సంవత్సరాలుగా మౌలిక వసతుల లోపంతో ఇబ్బందులు ఎదుర్కొంటుందని అన్నారు. తాగునీరు, డ్రైనేజీ, సీసీ రోడ్లు, వీధి దీపాలు, పారిశుద్ధ్యం వంటి సమస్యలను ప్రాధాన్యతగా పరిష్కరిస్తానని తెలిపారు. ప్రజల మధ్య నుంచి వచ్చే నాయకుడిగా ప్రతి కుటుంబ సమస్య తన సమస్యగా భావించి పనిచేస్తానని స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీ ప్రజా సంక్షేమమే లక్ష్యంగా పాలన చేస్తుందని, అధికారంలోకి వచ్చిన వెంటనే పేదలు, కార్మికులు, రైతులు, మహిళలు, యువత సంక్షేమానికి మరిన్ని పథకాలు అమలు చేస్తుందని ఆయన అన్నారు. 32వ వార్డును అభివృద్ధి పథంలో నడిపించేందుకు ప్రజల ఆశీర్వాదం అవసరమని పేర్కొన్నారు. గడప గడపకు ప్రచారంలో భాగంగా ప్రజలతో నేరుగా మమేకమవుతూ వారి సమస్యలను వినిపించుకోవడం వల్ల కాంగ్రెస్ పార్టీపై ప్రజల్లో మరింత విశ్వాసం పెరుగుతుందని నాయకులు తెలిపారు. కుంభం రాజేందర్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో గునగంటి వంశీధర్, దాసరి బాలస్వామి, ఆడేపు ప్రభాకర్, మాచర్ల ప్రసాద్, దుర్గయ్య, రేపల్లి లక్ష్మణ్ తో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వార్డు ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గారు, చెక్కిలం రాజేశ్వర్ గారు, భాస్కర్ అన్న, వీరందరి పేరు నిలబెట్టి సూర్యాపేట పట్టణంలో 48 వార్డులలో అత్యధిక మెజార్టీని తీసుకొచ్చి ఈ వార్డుని ముందుంచి ఈ వార్డుని బెస్ట్ వార్డుగా తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తాను. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా డ్రైనేజీ సమస్య ఒకటి, ఇక్కడ వాటర్ కొన్ని కొన్ని లోతట్టు ప్రాంతాల్లో వాటర్ వాగుతున్నాయి, అదొకటి. డ్రైనేజీ అనేది చాలా ఇప్పుడు మన ఆంజనేయ స్వామి గుడి వెనక రెండు గల్లీల వెనక మొత్తం వాటర్ అనేది ఆ వాటర్ డ్రైనేజీ వాటర్ ఇళ్ళలోకి పోయి ఇండ్లలో దోమలు, ఈగలు అన్నీ ఫామ్ అవుతున్నాయి. అది ఫస్ట్ చేసే పని అది. దాని తర్వాత ఇక్కడ ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలని కమిషనర్ గారిని, ఏఈ గారిని తీసుకొచ్చి వాటికి పరిష్కార మార్గం చూపిస్తా. అదేవిధంగా ఇక్కడ ఇంకా మిగతా సమస్యలు ఏమున్నా నా దృష్టికి తీసుకొచ్చిన సమస్య ప్రతి సమస్యని నా కుటుంబ సభ్యులు ఇక్కడ ఉన్న వారందరూ నా కుటుంబ సభ్యులు కాబట్టి వాళ్ళందరినీ కూర్చోబెట్టి పరిష్కరించి ఏ ఏ ఏ సమస్యని ఏ విధంగా పరిష్కరించాలో ఉన్నతాధికారి దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరిస్తా. అదేవిధంగా ఇక్కడ కొంతమంది పెన్షన్దారులు కానీ రేషన్ కార్డులు కానీ ఎవరైనా లేనట్టు వారైతే ఇప్పుడు రేషన్ కార్డు యాప్లు కూడా అందుబాటులో ఉన్నాయి. తెలవక కొంతమంది అప్లై చేయలే, అట్లాంటి వాళ్ళకు కూడా మొట్టమొదటిగా రేషన్ కార్డులు ఇప్పిస్తా. అంతేవిధంగా ఇప్పుడు పింఛన్లు అయితే ఎవరికైతే లేవో వాళ్ళకి పింఛన్లు ఇప్పిస్తా. ఇప్పుడు ఈ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు చేస్తున్న పథకాలను చూస్తున్నారు. ప్రపంచంలోనే ఎక్కడ లేని విధంగా సన్న బియ్యం అనేది ఎక్కడ లేదు. దాన్ని చూసి మనందరు ఇక్కడ ఈ గతంలో ఎవరైనా సరే దొడ్డు బియ్యం వేస్తే ఆ బియ్యాన్ని తీసుకెళ్ళి అమ్ముకొని ఒక 10 కేల బియ్యం వస్తే దాన్ని ఒక 5 కేలకు మార్చుకొని 5 కేలకి ఇంకా నూకలు కలుపుకొని తినేరు. ఇప్పుడు ఈరోజు ఇస్తున్న సన్న బియ్యాన్ని షాప్కి వెళ్ళి ఆ బియ్యం తెచ్చుకొని కడిగి మంచిగా అట్లనే పొయ్యి మీద పెట్టుకొని 5 నిమిషాల్లో అయిపోయిన తర్వాత మంచిగా పచ్చడి వేసుకొని తింటే హాయిగా ఉంటున్నారు. అది ఒక్కటి గమనించాలి. అదేవిధంగా మహిళలకి ఉచిత బస్సు, ఒకవేళ ఇక్కడ ఇంతకుముందు 200 అవుతున్నాయి, 300 అవుతున్నాయి, నేను పొద్దుగాల కూలిపోతే ఇవాళ వచ్చేది నాకు 500, దాంట్లో 200 పోతున్నాయని నెలకో ఎప్పుడో సంవత్సరానికో 6 నెలలకో పండగకో పబ్బానికో పిలిచేది. ఇప్పుడు అలా కాదు, ఉదయం ఎక్కితే ఆడికి పోయి చూసి మళ్ళీ సాయంత్రం పూట వచ్చి మళ్ళీ 4-5 రోజులు అంటే వారానికి 2 సార్లు పోయి బిడ్డతోటో కోడలతోటో మనవళ్ళతో మనవరాళ్ళతో ఆడుకుంటున్న చూస్తున్నాం ఈరోజు మనం. అదేవిధంగా ఇప్పుడు 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇవ్వడం కూడా ఎంతమందికి లాభదాయకమే అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి స్లమ్ ఏరియాలో ఎక్కువ అది ఉపయోగపడుతుంది. ఇప్పుడు చూస్తున్న ఈ గవర్నమెంట్ చేసిన అభివృద్ధిని చూసి మరొక్కసారి మన మున్సిపాలిటీకి కాంగ్రెస్ కైవసం చేసుకొని దీనిని రామరెడ్డి దామోదర్ రెడ్డి గారికి అంకితం చేయాలని చెప్పి కోరుకుంటూ వార్డు ప్రజలకు మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరూ చేతి గుర్తు మీద 1వ నెంబర్ మీద ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీగా గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను. జై.
కాంగ్రెస్ తరఫున కౌన్సిలర్గా పోటీ చేస్తున్న మన 32వ వార్డు మన వంశన్న అండదండలతోటి ఇక్కడ కుంభం రాజేందర్ గారి తమ్ముడు అత్యధిక మెజార్టీతోటి గెలిపిస్తాం. మరి ఇక్కడ ఏమైనా సమస్యలు ఉంటే కూడా డ్రైనేజ్ కానీ మన రోడ్లు కానీ ఏమన్నా ఉంటే కూడా అవి కూడా సమస్యల్ని క్లియర్ చేసే బాధ్యత తమ్ముడి మీద మేము కూడా పక్కమట అండదండగా ఉండి సమస్యల్ని క్లియర్ చేస్తామని మేము చెప్పుకుంటున్నాం. 32వ వార్డు ప్రజలంతా కుంభం రాజేందర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని కోరుకుంటున్నాం.
నాయకత్వం, మునగంటి వంశన్న గారి నాయకత్వం, రాజేంద్రన్న గారి నాయకత్వం. జై గుర్తుకే, జై గుర్తుకే. గుర్తును గుర్తుంచుకో, గుర్తును గుర్తుంచుకో, జై గుర్తుకే.